ఇవాళ వాళ్ళు ఏంటంటే జనం పైసలకు అమ్ముడు పోతున్నారు కాబట్టి ఈ మార్వాడోళ్ళ చేతుల్లో ఇక్కడ పాలిటీషియన్స్ పైసలు ఉన్నాయి, వాళ్ళు వీళ్ళు కలిపి లావాదేవీలు ఉన్నాయి కాబట్టి ఇంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇంత అవమాన అవమానకరమైనటువంటి భాష వాళ్ళు మాట్లాడుతుంటే కూడా ఈ పాలిటీషియన్స్ కు కనీసం చీము నెత్తురు లేకుండా ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు వాళ్లకు వత్తాసు పలుకుడు అనేది వాళ్ళ చెప్పులు మోసినట్టు చెప్పులు తలకాయ మీద పెట్టుకొని తిరిగినట్టు ఏదైతే చేస్తున్నారో అది కేవలము వాళ్ళ పైసా లాలుచితో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఎంత ప్రజలు ఈ ప్రజలే ఉన్నది ఆ మార్వాడోళ్ళ దగ్గరనే మళ్ళీ ఒకటి యాభై కోట్లు కాకపోతే వంద కోట్లు తీసుకొచ్చి నియోజకవర్గానికి ఇట్లా పంచి మేము గెలుస్తామని అనుకుంటారేమో కానీ వాళ్ళ నోట్ల కట్టలు మా ఓట్ల ముంగట రేపు భవిష్యత్తులో నిలబడాయి. Telangana ప్రజలు జాగృతం కాబోతున్నారు. ఇలా మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేసి లోపల పెట్టినా కానీ చాలా ప్రాంతాలలో బంద్ జరిగింది. ఇప్పుడే నేను విజువల్స్ చూసుకుంటా వస్తున్నా, చాలా ప్రాంతాల్లో జరిగింది. రేపు ఇంకా కూడా మొత్తం Telangana యావత్ Telangana కూడా అటువంటి కాల్ ఇస్తే వాలంటరీగా బంద్ చేసేటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. అందరిని వర్తకులను మేము ఏకం చేస్తాం, మా కుల వృత్తులను మా ఇక్కడ లోకల్ బిజినెస్ మ్యాన్లను మేము కాపాడుకుంటాము అని చెప్పదలుచుకున్నాం.
ఓకేనా, thank you.
సంపాదించింది అట్లా దాదాపు వంద మంది సంపాదించింది. ఒక్క కుటుంబము పది పదిహేను ఏళ్ళు రెండు వందల కోట్లు ఎట్లా సంపాదిస్తారో అది ఎట్లా సంపాదించారో అదంతా ఎక్స్పోజ్ చేస్తాం. రేపు జనం దగ్గర పోయి ఆ చైతన్యం తీసుకొచ్చి ఎప్పటికదా చట్టం రాదో, వ్యాపార హక్కుల చట్టం రాదో అప్పటిదాకా బరాబర్ కొట్లాడతాము. మా జనాన్ని చైతన్యవంతులను చేస్తాము. ఈ ప్రభుత్వంతో అయ్యేటట్టు చూస్తాము, కాకుంటే అది చేసేట ప్రభుత్వాన్ని కూడా తీసుకొస్తాం మేము.
మార్వాడీల అంశం ఎత్తితే నార్త్ ఇండియన్స్ అంతా ఏకమైతామని చెప్పేసి సవాల్ చేస్తా ఉన్నారు.
కానీ ఏంది దేశాన్ని విభజన చేయదలుచుకున్నారా మరి వాళ్ళు? నార్త్ ఇండియన్స్ అంటే సౌత్ ఇండియన్స్ ఎవరికి రోషం లేదా? Telangana రోషం లేదా? మేము అన్నం తింటలేమా? అంటే మీరు దోపిడీ చేసేందుకు వస్తే మేము దోపిడీ గురైతేనే ఉండాలా? మేము వచ్చి మిమ్మల్ని రేపు చేసుకుంటూ కూర్చుంటారు అంటే తిరగబడమా మేము? బరాబర్ బరాబర్ ఉంటుంది. మాకు కూడా మాకు అస్తిత్వం ఉన్నది. భారతదేశం అంటేనే నేను చెప్తూనే ఉన్నా కంటిన్యూస్గా అది ఐదు వందల ఎనభై సంస్థానాలు కలిపి కలిపితే అయింది అది. ఆరు వేల డిఫరెంట్ కులాలు, పదహారు వందల భాషలు పైన భాషలు కలిపితే భారతదేశం అయింది. నువ్వేదో నిన్ను నిన్ను అనగదొక్కుతా, మేము వచ్చి నార్త్ ఇండియన్స్ మేము పవర్ఫుల్ అంటే కాదు, మేము కూడా మనుషులమే, మాకు కూడా ఉంది. నీకు అది ఉండేది ఉంటే ఇప్పుడు వాళ్ళు అన్నారు, అరే తూ క్యారే దూద్ బేచనే వాలా తూ భీ బాత్ కర్రా అన్నాడు. ఏ దూద్ బేచనే వాలా కాశ్మీర్ సే కన్యాకుమారి తక్ హే, ప్రతి ఊర్లలో ఉన్నారు. పాల పాల వృత్తిలో ఉన్న గొల్లోలు ఆడికెళ్ళి ఈడి దానుకున్నారు. ఈ జాతి కూడా ఉన్నది, మాయంబడి కూడా వీళ్ళు ఉన్నారు. ఎవరైతే నువ్వు వాడు అన్నాడు కదా తూ క్యారే నీచా జాతకా అని చెప్పని, నీ జాతికి కింద ఉన్న వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా నీచా జాతులే. ఎస్సీ ఎస్టీలు విభిన్న బీసీ కులాలందరూ కూడా నీచా జాతులే. ఈ జాతులు కూడా మొత్తం భారతదేశం మొత్తం ఒకటైతాయి. నువ్వు ఖాళీ నీ మార్వాడి కమ్యూనిటీయో నీ గుజరాత్ కమ్యూనిటీయో కొంతమంది దోపిడీదారులను ఒక్క ఒక్కటి చేస్తా కావచ్చు, కానీ జాతి పేరు మీద తిట్టినావు కదా, దేశం మొత్తం మేము కూడా పెడతాం ఇక్కడ. అవసరమైతే ములాయం ములాయం కొడుకుని ఇక్కడ తీసుకొస్తాం, లాలుని తీసుకొస్తాం, లాలు కొడుకుని ఇక్కడ తీసుకొస్తాం, మొత్తం భారత నితీష్ను కూడా తీసుకొస్తాం ఇక్కడ. ఈ వాదం గురించి తిరిగేటువంటి వాళ్ళని కూడా మేము కూడా దించుతాం. మా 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 వాళ్ళు లేరు అయ్యింది ఎట్లా? మేము మాది మా వాదన గొడవైంది ఆ దేశంలో మొత్తం మేము కూడా తీసుకొచ్చి పెడతాం. నార్త్లో కూడా మా వాళ్ళు ఉన్నారు, కాశ్మీర్కి వెళ్ళి ఈడి దాకా మొత్తం తీసుకొచ్చి కూర్చోబెడతాం.
ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి మూడు పార్టీలు, ఒక పార్టీ మౌనంగా ఉంది, రెండు పార్టీలు దీనిపైన అసలు డైరెక్ట్ వాళ్ళకే సపోర్ట్ గా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళు?
అన్ని రాజకీయ పార్టీ ఈ మౌనం ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సైడే ఉన్నారు. సి ప్రజల ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా ప్రజలు ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి వ్యతిరేకంగా చేసేటువంటి ఏ రాజకీయ పార్టీలైనా కానీ ప్రజలు భూస్థాపితం చేస్తారు.